శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. SIMHEE APARAJITA మహామంత్రాలయానికి స్వాగతం. నాగబంధం ఈ విషయం గురించి తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి ఉంటుంది. దాని గురించి చాలా ప్రయత్నాలు కూడా గతంలో చేసిన వారు ఉన్నారు. కానీ సరైన సమాచారాన్ని ఎవరూ కూడా అందించలేదు. నాగబంధానికి వ్యతిరేక స్థితిని కలగజేసి ఆ బంధనాన్ని తొలగించే దిశగా గారుడ బంధనాన్ని ఉపయోగిస్తారని చెప్పారు. ఒక వ్యక్తికి పాము కరిచింది. ఒక గరుడ పక్షిని తీసుకొచ్చి పాము ఎక్కడైతే కరిచిందో అక్కడ దీని చేత కరిపిస్తే లేదా దాన్ని దగ్గరగా తీసుకెళ్తే ఆ విషయమైనా హరిస్తుందా? బంధనం ఏదైతే జరిగిందో ఆ బంధనానికి సంబంధించినటువంటి సజాతి నుంచే దిగ్విమోకం జరుగుతుంది. దిగ్బంధనం ఎలాగైతే జరిగిందో అలాగే దిగ్విమోకం జరుగుతుంది. దానికి వ్యతిరేకమైన లక్షణం కలిగిన దాని చేత దిగ్విమోకం జరగదు. చాలామంది ఈ విషయాలలో అవగాహన లేక దైవానికి ప్రేతం లేదా ఓ నాగబంధనానికి గారుడ బంధనం ఇలా వ్యతిరేకంగా మనం ప్రయోగిస్తే కనుక అది ఛేదించబడుతుంది అనే అపోహలో ఉన్నారు. అసలు నాగబంధనం విషయానికి వస్తే తొమ్మిది రకాల సర్పజాతులు మనకు చెప్పబడ్డాయి. చాలామంది పన్నెండు అన్నారు, ముప్పై ఆరు అన్నారు. వారికి తోచినటువంటి సంఖ్యను చెప్పారు. ఇవే నిజమని చాలామంది అనుకుంటూ ఉంటారు పాపం విన్నవాళ్ళు. నవనాగులు అంటే తొమ్మిది రకాల సర్పజాతులు ఉన్నాయి. ఈ నవనాగుల నుంచే మనకి భూమి మీద ఉన్నటువంటి సర్పజాతులన్నీ కూడా ఆవిర్భవించాయి. వాటిల్లో చాలా రూపాంతరం చెందాయి, కొత్త రకాలన్నీ కూడా పుట్టుకొచ్చాయి. అంటే అవన్నీ కూడా ఈ నవనాగుల యొక్క సంతత అన్నమాట. వీటి నుంచి ఉద్భవించినవి, పరిణామక్రమంలో రూపాంతరం చెందినవి తొమ్మిది రకాల సర్పజాతులు. ఈ జాతుల నుంచే దిగ్బంధనం, దిగ్విమోకం ఈ రెండింటినీ కూడా చాలా చోట్ల వినియోగిస్తూ ఉంటారు. వీటిల్లో ఉన్నటువంటి ఆంతరంగికమైన ప్రకరణం, ప్రేరణ, వీటి ఆధారితంగానే నాగబంధనం అనేదాన్ని చేయగలుగుతారు. నాగబంధనంలో ఒక మంత్రం ఉంటుందేమో, బహుశా ఒక క్రియ ఉంటుందేమో, ఆ క్రియా మంత్రాల చేత నాగబంధనాన్ని సృష్టిస్తారేమో అనుకుంటారు. నాగబంధనానికి ప్రత్యక్షంగా సర్ప సహకారం కావాలి. ఒకచోట నాగబంధనం చెయ్యాలి అంటే నేను గతంలో ఆత్మావేశనం అనే అంశం గురించి చెప్పాను. ఒక వ్యక్తి శరీరంలోంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఆత్మావేశనం చేస్తారు. కానీ ఈ బంధనాలు వేసేటప్పుడు దాని శరీరంలోంచి, ఆ జీవి శరీరంలోంచి ఆత్మ బయటికి రాదు. అందులో ఉండగానే ఆ ఆత్మని వినియోగిస్తూ తీవ్రంగా ప్రేరణ చేస్తూ దానితో బంధనాన్ని నిర్వహిస్తారు. మనిషికే కాదు, అన్ని జీవులకి ఆత్మ ఉంటుంది. ఇది అందరికీ తెలుసున్న విషయమే. ఇక ఆంతరంగికమైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆత్మావేశన ప్రక్రియ చేత దానిని తీవ్రంగా ప్రేరణ చేసి దాని సహకారంతో దిగ్బంధనాన్ని వసగుతారు. ఇక్కడ ఈ క్రియ సలిపేటప్పుడు ఆ పాము, అంటే పామును వినియోగిస్తారని చెప్పాను కదా, కొన్ని రోజులకు మృతి చెందుతుంది. కానీ దానికి ఆ రూపాంతరం, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మ కింద మారతాడు. మూడు రోజుల లోపల చిన్నకార్యం అయ్యే లోపల ఆ ఆత్మను ఆవేశనం చేయాల్సి ఉంటుంది. దానిని ఆ రకంగా సంగ్రహించుకున్న తర్వాత వాళ్ళు వినియోగించుకుంటారు మాంత్రికులు అని చెప్పాను కదా. నాగబంధనానికి ఉపయోగించేటువంటి పాము సద్యస్కాలంలో అప్పటికప్పుడు మనకు దొరికినటువంటి పామును తీసుకొచ్చి దాన్ని వినియోగించరు. ఒక నాగబంధనానికి వినియోగించాలి అంటే కనుక సుమారుగా పన్నెండు మాసాలు ఆ పాముకి ఆత్మావేశనం చేస్తారు. నాగబంధనం చేయాలంటే ఆడ మగ రెండు జాతులకి సంబంధించినటువంటి సర్పాలని వృద్ధి చేస్తారు. ఏదైనా ఒక ఖజానా ఉంది, దానికి నాగబంధనం చేయాలి. అలా చేయాలంటే ఒక ఆడపాము ఒక మగపాముని వృద్ధి చేస్తారు. ఇవి నాగజాతికి చెందినవి మాత్రమే అయి ఉండాలి. ఎందుకంటే పగపట్టడం, తీవ్రమైన ఆవేశానికి లోనవ్వడం కేవలం నాగజాతిలో ఉంటుందన్నమాట. నాగుపాము అంటాం కదా మనం, ఆ జాతిలో ఉంటుంది. అటువంటి సర్పాలని స్త్రీ జాతికి సంబంధించింది, పురుష జాతికి సంబంధించింది రెండింటినీ తీసుకుని ఆ రెండింటినీ కూడా పన్నెండు మాసాలు పైగా పోషణ గావిస్తారు. అంటే వారి సమక్షంలో వాటిని పెంచుతారనమాట. ఆ పురుష పాము తన జీవితంలో ఆనందించాల్సినటువంటి ఘట్టాలని అనుభవించాలి. అలా అనుభవించిన తర్వాత ఆ పాముని ఆత్మావేశన ప్రక్రియకి వినియోగించడం ప్రారంభం చేస్తారు. తీవ్రమైనటువంటి కోపావేశాలకు గురి చేస్తూ ఉంటారు. వాటికి తీవ్రమైన కోపాన్ని కలగజేసేటువంటి శబ్దాలు చేస్తూ ఆత్మావేశన ప్రక్రియ నిర్వహిస్తారు. ఇక ఈ ప్రక్రియ నిర్వహించేటప్పుడు అనేక పర్యాయాలు ఈ ఆత్మావేశన చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో అందులో తీవ్రమైన కోపావేశాలకు లోనవుతూ ఉంటుంది ఆ పాము. అటువంటి పాముని ప్రక్రియ ఆచరిస్తారు. అది తాంత్రిక పద్ధతిలోనే ఉంటుంది. ఇక నిధికి నాగబంధనం చేయాలనుకున్నప్పుడు ఈ పాముని ఆ బంధనానికి వినియోగిస్తారు. ఆ సమయంలో ఒక జీవి శరీరం నుంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ఆత్మావేశన చేస్తే కనుక ఆయు ప్రమాణం పూర్తయ్యేదాకా కూడా అది ఆత్మస్వరూపంగా ఉన్నంతకాలం కూడా వశం చేసుకున్నటువంటి వాడికి లోబడి ఉంటుందని చెప్పారు. ఒక జీవి శరీరంలో ఆత్మ ఉన్నప్పుడు తీవ్రమైన కోపావేశాలకు గురి చేసిన తరువాత ఆ జీవిని ఆత్మావేశనం చేస్తే ఆ జీవి తన స్థితిని మరిచిపోయి తరువాత కొంతకాలానికి కాలం చేస్తుంది. నాగబంధనం చేసిన రోజు లగాయతు దిగ్బంధనం కాదు. అది ఎప్పుడైతే మృతి చెందుతుందో పాము, అది లగాయతు దిగ్బంధనం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ప్రక్రియ చేసిన తరువాత ఎక్కడైతే ఈ ప్రక్రియ చేశారో అక్కడ నలభై రోజులు ఆ ప్రదేశాన్ని మూసి ఉంచుతారు. ఆ నలభై రోజుల్లోనే పాము మృతి చెందుతుంది. ఇక అంత క్రితం ఎంత తీవ్రమైనటువంటి ఆత్మావేశన చేశారు అనే దాని మీద అది ఎంతకాలం దిగ్బంధనాన్ని కొనసాగించింది అనేది ఆధారపడి ఉంటుంది. పూర్ణ ప్రకరణాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో దిగ్బంధనం చేసినప్పుడు మాత్రమే మరలా ఎవరో ఒకరు ఆ దిగ్బంధనాన్ని విడదీసేటువంటి క్రియ ఆచరిస్తారు కదా, తద్వారా మాత్రమే అది విడుదల చేయబడుతుంది తప్ప దానంతట అది ఆ దిగ్బంధం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉండదు. ఒకసారి నాగబంధనానికి సర్పాన్ని వినియోగిస్తే మరలా ఎవరైనా దిగ్విమోకం చేసే పర్యంతం ఆ నాగు ఆ సంపదకు కాపలా కాస్తూ ఉంటుంది. అది సంపదనే కాదు, ఎక్కడైతే దిగ్బంధనం జరుగుతుందో అక్కడ కాపలా కాస్తూ ఉంటుంది. ఈ దిగ్బంధన క్రియలో ఉపయోగించినటువంటి సర్పం యొక్క ఆత్మ అనేక సర్పాలకు ఆవాసం అవుతుంది. ఆ కారణం చేత ఆ ఆత్మ ఏదైతే దిగ్బంధనానికి వినియోగించబడి కాపలా కాస్తున్న ప్రదేశం ఉందో అక్కడికి అనేక రకాలైనటువంటి సర్పజాతులు ఆశ్రయిస్తాయి. చాలా చోట్ల నిధులు తీసినప్పుడు అప్పుడు పాములు వచ్చే బయటకు అంటారు. అది నాగబంధనంతో కూడుకున్నదైతేనే ఆ బంధనంలో ఉన్నటువంటి పాము యొక్క ఆత్మకు ఆకర్షించబడి మిగిలినటువంటి పాములన్నీ అక్కడికి చేరతాయి. ఈ దిగ్బంధన కేవలం నిధికనే కాదు, ఒక వస్తువుకైనా వనర్చవచ్చు. దిగ్బంధనం జరిగిన తరువాత నలభై రాత్రులు గడిచేదాకా ఆ ప్రదేశంలో సంచారం జరగకూడదు. అలా జరిగితే కనుక దిగ్బంధనం విడిపోతుంది, అంటే అక్కడ గట్టిపడదనమాట. తర్వాత ఆ ప్రదేశానికి దిగ్బంధనం ఉండదు. నాగబంధానికి వినియోగించేటువంటి సర్పం ఏదైతే ఉందో అది నవనాగులలో ఏ జాతికి చెందినదో గుర్తించి ఆ పాముకి ఆ జాతి యొక్క పేరును ఆపాదించి ఆ పేరుతోటి ఆత్మావేశనం చేయడం జరుగుతుంది. ఒక జాతికి ఇంకొక పేరు పెట్టి చేయడం వల్ల ఫలితం ఉండదు. నేను గతంలో వినేవాడిని, పాము కరిస్తే పాము కాటు ఆ వ్యక్తికి సోకి మృతి చెందకుండా ఉండడానికి వినియోగించే ఓషధి మరలా పాము విషాన్ని వినియోగించే సిద్ధపరుస్తారని. నాగబంధం జరిగితే గారుడ బంధనంతో దాన్ని తొలగించడానికి లేదు. అలా తొలగించాలి అనుకుంటే కనుక నాగబంధనాన్ని గారుడంతో తీయాలనుకున్నప్పుడు నాగబంధనం చేయడానికి ఎంతైతే శక్తిని వినియోగించారో, ఎంత తీవ్రంగా అయితే చేశారో దానికి కనీసం మూడింతలు అధికమైనటువంటి తీవ్రతతో గారుడం చేస్తే తప్పించి అది తెగే అవకాశం ఉండదు. ఒకవేళ అలా కాదని చెప్పేసి పూర్తి సమర్థత లేనటువంటి వాడు గారుడంతో నాగబంధనం తీసే ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం పూర్తయ్యే లోపులోనే వాడు మృతి చెందుతాడు. నాగబంధనం చేయబడిన ప్రదేశం ఏదైతే ఉంటుందో అదంతా కూడా విషతుల్యం అయి ఉంటుంది. కనీసం అక్కడ గాలిని పీల్చినా కూడా అనేక రకాల రుగ్మతలు వచ్చేస్తాయి శ్వాసకు సంబంధించినవి. అక్కడ నుంచి ఉత్పన్నమయ్యేటువంటి వాయువుని అధికంగా గ్రహించిన వాడు మూర్ఛపోవడానికి, మృతి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నాగబంధనం జరిగిన ప్రదేశంలో ఆ స్థానాన్ని రక్షిస్తున్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో సర్పజాతికి చెందింది, ఆ ఆత్మను ఉద్దేశించి అనేక రకాల సర్పజాతులు అక్కడ ఆశ్రయిస్తాయని చెప్పాను కదా. ఆ పాములు ఏవి కూడా ఈ నాగబంధనం జరిగిన ప్రదేశంలో కాపలాదారులు కాదు. కేవలం ఆత్మావేశన జరిగినటువంటి సర్పం యొక్క ఆత్మ ఏదైతే ఉందో దానిని ఉద్దేశించి అక్కడ చేరతాయి తప్ప అక్కడ వాటికి కూడా రక్షణ లభిస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఒకసారి ఆత్మావేశనం జరిగినటువంటి సర్పజాతి లేదా ఒక పామును తీసుకుంటే సాధారణంగా ఒక పాముకు ఉండేటువంటి కోపానికి పదింతలు అధికమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటుంది. అదంతా కూడా దాని ప్రదేశంగా నియమించబడుతుంది. ఏ ప్రదేశంలో అయితే నాగబంధనం చేస్తారో ఆ ప్రదేశం అంతా కూడా తన హయాంలో ఉన్నటువంటి, అంటే తను పరిరక్షించేటువంటి ప్రదేశం అయినప్పటికీ కూడాను తనదే అని భావిస్తూ రక్షిస్తూ ఉంటుంది. ఆ కారణం చేత ఎవరైనా సరే ఆ యొక్క శక్తిని వికేంద్రీకరణ చేయాలన్నా, నిర్వీర్యం చేయాలన్నా అటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు వారిని హతులని చేయడానికి సైతం సిద్ధంగా ఉంటుంది. నాగబంధనం చేసేటువంటి వ్యక్తి కనీసంగా తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సర్పజాతికి చెందిన సాధన చేసిన వాడై ఉండాలి. ఎవరు పడితే వారు నాగబంధనం చేయడానికి అర్హులు కాదు. వారు వారి జీవితంలో భగవంతుడు ప్రసాదించినటువంటి కులస్త్రీని మినహాయించి ఇతర ఏ స్త్రీతోటి కూడా శారీరక సంబంధం లేనటువంటి వారే ఉండాలి. అటువంటి వారు చేసిన బంధన మాత్రమే దీర్ఘకాలం కొనసాగుతుంది. ఎవరు పడితే వారు నాగబంధనం చేస్తే ఆ నాగబంధనం సఫలీకృతమే కాదు, అక్కడ ఒక పాము మృతి చెందుతుంది తప్పించి ఆ బంధన ఏదైతే ఉందో అది నిలబడదు. ఒకసారి ఒక వ్యక్తి నాగబంధనం చేస్తే మరలా అదే వ్యక్తి దిగ్విమోకం చేయడానికి అర్హుడు కాదు. ఆ వ్యక్తికి సంబంధించిన రక్త సంబంధీకులు ఎవరూ కూడా దాన్ని దిగ్విమోకం చేయలేరు. వారి సమక్షంలో వారు దానిని ఎలా తీయాలి అనేది రక్త సంబంధీకులు, జ్ఞాతులు కానటువంటి వారు ఎవరైతే ఉంటారో శిష్యులు లాంటి వారు, అలాంటి వారికి నేర్పి వారి ద్వారా చేయించచ్చు తప్పించి ప్రత్యక్షంగా వారు చేయడానికి అర్హులు కాదు. ఒకవేళ అలా చేస్తే కనుక వారి వంశం పూర్తిగా క్రమక్రమంగా నశించిపోతుంది. ఆ కారణం చేత దిగ్బంధనం చేసిన వాడు మరల దిగ్విమోకం చెయ్యడు. నాగబంధం అనేది చాలా పెద్ద విధానం. ఎక్కడ నాగబంధం జరిగినా అక్కడ ఒక పాము పూర్తిగా దాని శరీరాన్ని కోల్పోవలసి వస్తుంది. ఆ కారణం చేత ఎవరు పడితే వారు నాగబంధం చెయ్యరు. తొమ్మిది రకాల సర్పజాతులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఏదో ఒక జాతిని పోలి ఉంటుంది దీనికోసం వినియోగించేటువంటి సర్పం. ఆ సర్పం కూడా కనీసంగా ఒక సంవత్సర కాలం ఈ వ్యక్తి పరిరక్షణలో ఉండాలి. ఈ వ్యక్తి చూస్తుండగా వృద్ధవ్వాలి. అది జీవితంలో పొందేటువంటి కొద్దిపాటి ఆనందాలు దాని జన్మరీత్యా అది పొందినదై ఉండాలి. అలా తన పరిరక్షణలో వృద్ధైనటువంటి సర్పం ఏదైతే ఉంటుందో దానిని వినియోగించి నాగబంధం చెయ్యాలి తప్పించి ఏ పాము పడితే ఆ పాముని మనం తీసుకొచ్చి దాంతో నాగబంధం చేయడానికి ఉండదు. ఒకవేళ తీవ్రమైనటువంటి మంత్ర ఉపాసకుడు సద్యస్కాలంలో అప్పటికప్పుడు తను సంవత్సర కాలం పాటు పెంచి దాన్ని పట్టుకొచ్చి, ఇదేం పెద్ద స్థాయి నిధి కాదు, సాధారణమైన ఏదో కాస్త సామాగ్రి, దానిని రక్షించడానికి లేదా ఒక వ్యవస్థని రక్షించడానికి నాగబంధాన్ని వినియోగించాలనుకుంటే కనుక ఏదేని అంటే వీడు పోషించకుండా ఏదేని ఒక పామును తీసుకొచ్చి దానితో నాగబంధం చేస్తే అది కేవలం పుష్కర కాలం ఉంటుంది. అంటే పన్నెండు సంవత్సరాలు మాత్రమే గట్టిబడి ఉంటుంది. తర్వాత ఎవరైనా దాన్ని తొలగించేసేయచ్చు. ఎవరు తొలగించకపోయినా కూడా తాను ఆత్మావేశనం చేసినటువంటి ఆ సర్పం ఏదైతే ఉంటుందో దాని ఆత్మ ఆ స్థానం నుంచి ఉచ్చాటన చేయబడుతుంది, అంటే శూన్యంలోకి వెళ్ళిపోతుంది. తర్వాత దాని కర్మ అనుసారంగా దానికి ఏ జన్మ లభిస్తుందో ఆ జన్మలోకి వెళ్ళిపోతుంది తప్పించి ఇంకా ఈ ప్రదేశంలో ఉండదు. కానీ చెప్పినట్టుగా ఒక సంవత్సర కాలం పాటు తన పరిరక్షణలో ఉంచి పెంచినటువంటి సర్పం ఏదైతే ఉందో దానితో ఆత్మావేశనం తీవ్రంగా చేసి ఒకచోట నాగబంధాన్ని సృష్టిస్తే కనుక దీనిని ఎవరో ఒకళ్ళు తీసేదాకా కూడా నాగబంధం అనేది పోదు. అది కూడా జ్ఞాతుల్లో ఉండకూడదు. వాళ్ళ ఇంటి పేరు వాళ్ళు కానీ రక్త సంబంధీకులు, ఇంటి పేరు అంటే రక్త సంబంధమే ఉంటుంది సుమారుగా, అలాంటి వాళ్ళు ఎవరో కూడా దానిని తీయడానికి పనికిరారు. దానికి సంబంధించిన లోతైన విషయం తెలిస్తే మరొకరు ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వారి సహకారంతో వీరి సమక్షంలో చేయొచ్చు తప్పించి వీరే వెళ్ళి మరలా తీసేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ అలా తీస్తే ఇందాక చెప్పినట్టుగా కిందకు వచ్చేటువంటి వంశాలన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. ఈ నాగబంధం ఎప్పుడు చేసినా సరే అమావాస్య రోజు రాత్రి భాగంలో మాత్రమే చేస్తారు. ఎందుకంటే తీవ్రమైన ఆత్మావేశనం జరిగేది అమావాస్య రోజు రాత్రిపూట మాత్రమే.
ఈ ప్రకరణాన్ని కనీసంగా తొమ్మిది రాత్రులు అని చెప్పాను కదా. గతంలో నేను ఇదే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు లభించిన సమాచారం ప్రకారం కనీసంగా పదిహేను రాత్రులు ప్రక్రియ పూర్ణిమ రోజు రాత్రి లగాయతు అమావాస్య రోజు వరకు కూడా ప్రకరణం చెయ్యాలని నాకు చెప్పారు. ఒకవేళ ఈ ప్రకరణం గమ్మును చేయాల్సి వచ్చింది, అప్పుడు ఏదైనా పామును వినియోగించుకోవచ్చు అని చెప్పాను కదా. ఒక పుష్కర కాలం పాటు దాని యొక్క స్థితి కొనసాగుతుందని చెప్పేసి, అంటే దాని పరిరక్షణ, ఆ దిగ్బంధనం కొనసాగుతుందని చెప్పేసి. పూర్ణిమ రోజున ఏ పామైతే తన శరీరం నుంచి కుబుసాన్ని విడుదల చేస్తుందో ఆ పామును వినియోగించుకుని నాగబంధం చేస్తే కనుక సంపూర్ణమైనటువంటి పరిరక్షణ లభిస్తుంది. అంటే దీర్ఘకాలికమైనటువంటి పరిరక్షణ లభిస్తుంది. అది కూడా మరలా ఎవరో ఒకళ్ళు తీసేదాకా పోదు అని కాదు, సాధారణమైనటువంటి సర్పాన్ని వినియోగించిన దానికన్నా కుబుసాన్ని విడుదల చేసిన రోజు పూర్ణిమ రోజు లగాయతు అమావాస్య వరకు పదిహేను రోజులు ప్రక్రియ ఆచరించి నాగబంధాన్ని చేస్తే కనుక అది సాధారణమైనటువంటి సర్పాన్ని వినియోగించి చేసిన ప్రకరణం కన్నా దీర్ఘకాలికమైనటువంటి రక్షణ ఆ స్థానానికి కల్పిస్తుంది. ఇవి కేవలం పెద్ద పెద్ద ఆలయాలలో, విపరీతమైన నిధులు దాగి ఉన్నటువంటి ప్రదేశాలలో, అంటే ఆలయ గర్భాలలో చేసేది మాత్రమే కాదు. చాలా చోట్ల నిధి నిక్షేపాలు, నిధి గురించి నేను గతంలో స్పష్టంగా చెప్పాను. అసలు నిధి అంటే ఏంటి, దాన్ని నిధి అంటారా పాతు అంటారా, ఇవి గత వీడియోలో ఉంటుంది. ఒకసారి సందేహం ఉంటే వెనక్కి వెళ్ళి చూడండి, మొదట్లో ఉంటుంది అది. ఇక ఇది నిధే అంటే దేవుడికి సంబంధించినటువంటి ఆస్తిని, అంటే భూమిలో కనుక అటువంటి వాటిని దాచిపెట్టడం లాంటివి చేస్తే నిధి అంటారు. అది ఆలయ ప్రాంగణానికి లేదా ఆలయానికి కూతవేటు దూరంలో ఉంటున్న ప్రదేశం. అటువంటి నిధులు దాచిపెట్టేటప్పుడు ఏం చేస్తారంటే దీనికి కూడా నాగబంధాన్ని వినియోగిస్తారు. ఈ నాగబంధం సద్యస్కాలం చేస్తారు. దానికోసం పామును పెంచుకుని సంవత్సర కాలం పాటు పోషించి ఇవేమీ ఉండవు. పూర్ణిమ రోజున కుబుసం విడిచినటువంటి సర్పం ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి సర్పాలలో ఏదైతే పూర్ణిమ రోజున కుబుసాన్ని విడిచిపెడుతుందో ఆ పాము సహకారంతో అమావాస్య వరకు కూడా ఆత్మావేశనం తీవ్రంగా చేసేసి ఆ పాముని పూర్తిగా తీవ్రమైన కోపానికి గురి చేసి తర్వాత అమావాస్య రోజున ఈ ప్రకరణాన్ని ఆచరిస్తారు. ఇది కూడా దీర్ఘకాలికంగా ఉంటుంది. నిధులకు చాలా చోట్ల నాగబంధం ఉందన్నారండి అంటారు. నాగబంధం ఉందన్నారంటే ఓ తెలివైన వాడు చెప్తాడు, దాన్ని గారుడ బంధనంతో దాన్ని తీసేసేయచ్చు, గారుడ మంత్రం వింటే సర్పజాతికి భయం, అందుచేతను గారుడం చెప్తే సర్పానికి సంబంధించిన దిగ్బంధనం పటాపంచలైపోతుంది అంటాడు. అలా ఏమీ కాదు.
సర్పజాతికి సంబంధించినటువంటి నాగబంధాన్ని నాగబంధంతో తీస్తారు. అంటే దానికి సంబంధించి దిగ్విమోక మంత్రాలతోటే తీస్తారు తప్పించి, ఒక తాళం కప్ప తాళం చెవి ఉన్నాయి, మనం తాళం వేసుకెళ్ళిపోయాం, దానికి వ్యతిరేకంగా ఉండేటువంటిది ఇంకోటి ఏదో పట్టుకొచ్చి అందులో పెట్టి తిప్పితే ఓపెన్ అవుతుందని లేదు. దానికి ఏదైతే సూచించబడిందో దాన్నే వినియోగించాలి. నాగబంధం అంటే సర్పజాతికి సంబంధించినటువంటి ఆత్మావేశన చేసేటువంటి ప్రక్రియతో బంధనం చేస్తే కనుక అదే సర్పజాతికి సంబంధించినటువంటి ఆత్మావేశనంతో కూడిన దిగ్విమోకం చేస్తేనే విడుదలవుతుంది. అప్పుడు దానికి శాంతిక్రియ అని ఉంటుంది. మనిషి చచ్చిపోయిన తర్వాత పది రోజుల్లో దినకర్మలు ఎలాగైతే చేస్తారో దిగ్విమోకం చేసేసిన తర్వాత ఆ రోజు లగాయతు పది రోజులు ఒక వ్యక్తి చనిపోతే ఎలాంటి క్రియలు ఆచరిస్తారో అలాంటి క్రియలే ఖచ్చితంగా ఆచరిస్తారన్నమాట. అంతకాలం కాపలాగా ఉన్నటువంటి ఆత్మకి అదే శాంతి అవుతుంది. నాగబంధం దీర్ఘకాలికంగా ఉండేలాగా ఎందుకు చేస్తారో తెలుసా? ఎవరైనా ఆ బంధనాన్ని దిగ్విమోకం చేస్తే ఎవరైతే బంధన చేసిన వాళ్ళు ఉన్నారో ఆ ఆత్మ అంటే సర్పానికి సంబంధించినటువంటి ఆత్మ దిగ్విమోకం అవుతుంది కాబట్టి దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవడైతే దిగ్బంధనం చేశాడో వాడినైతే ఉంచదు. సాధారణంగా అంటే గతంలో ఇలాంటి అంశాలు జరగలేదు. దిగ్బంధనం చేసిన వాళ్ళు ఇప్పుడు కొన్ని కొన్ని దిగ్విమోకం చేసి బయటికి తీస్తూ ఉన్నారు కదా, ఇంత తీసేటువంటి సమయం వరకు బ్రతికిన వాళ్ళు లేరు. అది కేవలం దిగ్బంధనం చేసిన వారనే చూస్తుంది తప్పించి వంశాన్ని చూడదు. ఏ నిధిని తీయాలన్నా ఒకవేళ అది నిధైతే కనుక, పాతు కాకపోతే నిధైతే కనుక దానికి ఖచ్చితంగా ఏం బంధనం చేశారు అనే దానికి సంబంధించిన చిహ్నాలు ఆ నిధికి సంబంధించినటువంటి ప్రదేశంలో ఉంచుతారు. కనీసం భవిష్యతరాలైనా సరే అనుభవించాలి అని. ఈ నాగబంధాలు తీవ్రంగా ఎప్పుడు చేసేవారో తెలుసునా? రాజుల మీద దండయాత్రలు జరిగే రాజ్యాల మీద. ఆ సందర్భంలో రాజ్యాల్లో ఉన్న సంపద అంతా కూడా ఈ ఆలయాల కింద పెట్టి దానిని నాగబంధంతో పూర్తిగా పరిరక్షించేవారన్నమాట. తర్వాత తీసుకుందాం అన్నట్టుగా. అలాగా లోపల సిద్ధపరిచి లోపల దాచేటువంటి వస్తువులు లేదా ఆభరణాలు లేదా ఖజానాకు సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమందిలోనే గోపనీయంగా ఉండేవి. అంటే రాజుగారు, ఏదో సేనాధిపతి, ఓ మాంత్రికుడు, ఇలా కొద్దిమంది సహకారంతో దాన్ని నిర్వర్తించేవారు తప్ప రాజ్య ప్రజలకు తెలియనిచ్చేవారు కాదు. అలా జరిగిన తర్వాత ఒకవేళ కర్మచాలక యుద్ధంలో రాజుగారు ఓడిపోవడం, మృతి చెందడం జరిగిందనుకోండి, అవన్నీ కూడా ఎక్కడైతే భద్రపరిచారో అదే ప్రదేశంలో నాగబంధంలో ఉండిపోయాయి. ఇప్పటికీ అనేకమైనటువంటి నిధులు అలా ఉన్నాయి. వాటి కోసం చాలామంది వెంపర్లాడుతూ ఉంటారు వాటిని పొందుదామని చెప్పేసి. అటువంటివి పొందాలి అంటే మొట్టమొదట పొందేటువంటి వాడికి యోగం ఉండాలి. భూమిలో అలా మిగిలిపోయినటువంటి నిధి నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో బృహత్ అంటే చాలా పెద్ద స్థాయి నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఖచ్చితంగా ఏదో ఒక దిగ్బంధనం ఉంటుంది. అవి అక్కడ దాచిపెట్టడానికి దేవుడి మీద ఉన్నటువంటి అభిమానం మాత్రమే కారణం కాదు. ఆ ప్రదేశంలో వీళ్ళు నిక్షిప్తం చేసి నాగబంధం చేస్తే కనుక అవి ఖచ్చితంగా జాగ్రత్తగా ఎవరు దొంగిలించకుండా ఉంటాయి అనేటువంటి ఆలోచనతోటే ఆలయాల కింద నిధులని దాచేటువంటి వారు. ఇది నాగబంధానికి సంబంధించిన వివరం. ఈ వివరం మీకు నచ్చినట్లయితే ఛానల్ని అనుసరించండి. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.